Hello everyone, welcome to my channel Shades of Rozz. ఈ వీడియోలో పండుగలకి వండుకునే స్పెషల్ రెసిపీ ముక్కల పులుసు అండి. అంటే sambar అని కూడా అంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటాము. ఒక ఏ పదార్థాలు కావాలంటే కందిపప్పు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇంకా క్యారెట్, దోసకాయ, బెండకాయ, టమోటా, ముల్లంగి, ఆనియన్, పచ్చిమిర్చి వీటన్నిటిని ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కారం, ఉప్పు, sambar పొడి లేదా ధనియాల పొడి, ఇంకా తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ, చివరిగా కొత్తిమీర. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో పెట్టి ఉడికించాలి. ఫోర్ విజిల్స్ వస్తే బాగా మెత్తగా పేస్ట్లా వస్తుంది. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం హీట్ అయ్యాక అందులో మనం కట్ చేసుకున్న ముక్కలను ఒకటి తర్వాత ఒకటి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చాక అందులో ఒక వన్ గ్లాస్ వాటర్ పోసి ముక్కలు పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటర్ అంతా ఇంకిపోయాక మనం ఉడికించిన కందిపప్పు పేస్ట్ని ఈ ముక్కలో వేసి బాగా కలిపి అందులో సరిపడినంత కారము లేదా sambar కారం కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చింతపండు రసం కూడా ఇప్పుడు పోసేసి లో ఫ్లేమ్లో బాగా తెల్లనివ్వాలి, అంటే మగ్గాలి బాగా వాటర్ అనేది. సరిపడినంత సాల్ట్ కూడా వేసి ఉడికిస్తూ ఇంకో స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ వేసి బ్రౌన్ కలర్ వచ్చాక ఈ తాలింపును బాగా తెల్లుతున్న ముక్కలు ఉన్నాయి కదా వాటిల్లో వేసేసేయాలి. బాగా కలిపి కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలండి. అంతే, very hot and spicy tasty sambar ready. వేడి అన్నంలో sambar కలుపుకొని అప్పడాలు నంచుకొని తింటుంటే సూపర్ అసలు. తప్పకుండా ఈ స్టైల్లో ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.